Hi friends, welcome to my channel Advik Creation. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీరు వీడియో టైటిల్ చూసినట్టయితే అర్థమై ఉంటుంది, మేము చార్మినార్ వెళ్ళాము స్ట్రీట్ షాపింగ్ చేయడానికి. అండ్ మెయిన్ మనకి చార్మినార్ అని అనగానే గుర్తొచ్చేది బ్యాంగిల్స్. మనకి ఇక్కడ చార్మినార్ సరౌండింగ్స్లో చూసినట్టయితే మొత్తం బ్యాంగిల్సే దొరుకుతాయి మనకి ఎక్కడ వెళ్ళినా కూడా. చార్మినార్ స్పెషల్ బ్యాంగిల్స్ అండ్ మనకి మెటీరియల్స్ కూడా చాలా చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి. మనం చాలా ఇప్పుడు ప్రజెంట్ అందరూ అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేస్తున్నారు కదండి, మనకు ఆ మెటీరియల్ కూడా ఇక్కడ చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి. సో మేము ఫస్ట్ ఇక్కడ అయితే చార్మినార్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మనకి bangles and different different types of sets కూడా దొరుకుతాయి కదా. సో ఫస్ట్ అవి తీసుకున్నాక మెటీరియల్ తీసుకుందాం అని అనుకున్నాము. సో మనం సో మనం చార్మినార్లో స్ట్రీట్ షాపింగ్ చేయాలంటే మార్నింగే వెళ్ళాలంటే మార్నింగ్ అంటే ట్వెల్వ్ వరకు వెళ్ళాలండి, అప్పుడే షాప్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. సో మనం మార్నింగ్ వెళ్ళినట్టయితే కొంచెం ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు, రష్ కూడా ఎక్కువ ఉండదు. సో తొందరగా తీసుకుని మనం ఈవినింగ్ వరకు మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు. సో ఇక్కడ చూస్తున్న సెట్స్ అయితే పర్ల్స్ వస్తున్నాయి కదండి, అవి హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ సెట్స్ కూడా మనకి ఇప్పుడు చాలామంది వెడ్డింగ్స్లో యూజ్ చేస్తున్నారు కదా, షార్ట్ హారం అండ్ లాంగ్ హారము. వాళ్ళు చెప్పడం అయితే ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా చెప్తున్నారండి. సో మనం బార్గెనింగ్ చేయాలి, బార్గెనింగ్ చేస్తే చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. అసలు చార్మినార్ అంటేనే మనం బార్గెనింగ్ స్కిల్స్ వచ్చి ఉండాలి. వాళ్ళ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఎక్కువ డబుల్ ప్రైస్ చెప్తారు, మనం అందులో హాఫ్ ఆఫ్ the price అడగాలి. చార్మినార్లో ఏ వస్తువు తీసుకున్నా మ్యాక్సిమం మనం అయితే బార్గెనింగ్ చేయాలి. కొన్ని అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటాయి, ఇలా బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్కి అలా ఉంటాయి బాక్సెస్ వచ్చేసి. సో ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. హండ్రెడ్కి four bangles and hundred two bangles కూడా ఉంటాయి స్టోన్స్. సో అవి అయితే కొన్ని ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి. మళ్ళీ ఇలా సెట్స్ వచ్చేసి మనకి మనం బార్గెనింగ్ చేయాలి, వాళ్ళు కొన్ని అమౌంట్ వచ్చేసి చాలా ఎక్కువనే చెప్తారు. మనం దాన్ని మనం క్వాలిటీ అండ్ క్వాలిటీని బట్టి ప్రైస్ మనం అడగాలి. అండ్ మనం చార్మినార్ వెళ్తే ఫస్ట్ కొన్ని గుర్తుపెట్టుకోవాలండి, మనం మ్యాక్సిమము క్యాషే తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు పే ఫోన్పే అలా ఉంటున్నాయి, కానీ మ్యాక్సిమం మనం క్యాష్ తీసుకొని వెళ్తే షాపింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. అండ్ మనం ఓన్ వెహికల్ కంటే ఇట్లా బస్లో ఆరు క్యాబ్ అలా బుక్ చేసుకుని వెళ్ళడం బెటర్. ఎందుకంటే మనకి అక్కడ అస్సలు పార్కింగ్ దొరకదు, దొరికినా కూడా చాలా లాంగ్లో పెట్టి మళ్ళీ బై వాకే వచ్చి తీసుకోవాలి. సో బెటర్ ఏంటంటే మనం బస్సులో అయినా క్యాబ్ అలా బుక్ చేసుకొని రావడం బెటర్. సో ఇక్కడ చూస్తున్నా కదా different different types of bangles చాలా వస్తున్నాయండి. సో మనకి ఏ దేనికి మ్యాచింగ్ కావాలన్నా దొరుకుతాయి డిఫరెంట్ డిఫరెంట్గా. గోల్డ్ షేడ్స్లో అండ్ సిల్వర్ షేడ్స్లో కూడా ఉన్నాయి, స్టోన్స్లో కూడా ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ సైడ్కి చూసినట్టయితే ఇవి వెల్వెట్ బ్యాంగిల్స్ అండి, త్రీ డజన్స్ వస్తున్నాయి, హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి హండ్రెడ్కి ఫోర్ బ్యాంగిల్స్ అలా, కొన్ని ఏమో టూ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి.
అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇప్పుడు చాలామంది ఇలాంటి జుమ్కాస్ పెట్టుకుంటున్నారు అండ్ చాంద్బాలి టైప్స్. సో అవి కొన్ని వచ్చేసి హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. ఇక్కడ ఈ చిన్న చిన్న స్టడ్స్ లాంటివి అయితే.